రేపు బుధవారం అష్టమి చాలా మంచి రోజు. దీనిని బయట విసిరేయండి చాలు. 24 గంటల్లో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. కోట్ల కట్టల ప్రవాహం వస్తుంది. వద్దన్న ఆగదు. మీ దౌర్భాగ్యం మొత్తం వదిలిపోతుంది. ఇంకా దరిద్రం పోయి మీకు చక్కగా కోటీశ్వర్లాగా మారిపోతారు. మీ ఇంట్లోకి ధనం అనేది వస్తూనే ఉంటుంది. లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. అష్టమి అనేది చాలా శక్తివంతమైన రోజు, పరమ పవిత్రమైన రోజు. ఈరోజు ఎవరైతే ఎక్కువగా బాధలు అనుభవిస్తూ ఉంటారో, ఎక్కువ సమస్యలు అనుభవిస్తూ ఉంటారో, ఎప్పుడు కష్టాలతో సతమతం అయిపోతూ ఉంటారో వారందరూ కూడా తప్పక ఈ పరిహారం చేయండి. ఏమీ లేదు, దీనిని ఇంటి నుండి తీసి బయటపడేయండి చాలు. మరి ఇంతకీ అష్టమి రోజు దేన్ని తీసి బయటపడవేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవి పుత్రుడి పేరేంటి, ఆయన ఎవరో తెలిపే పురాణ కథను విందాం. గణాధిపత్యాన్ని పొంది రాక్షస సంహారం చేసిన గణపతిని దేవతలు, దేవగణాలు అందరూ కూడా కీర్తించడంలో విశేషం ఏమీ లేదు కదా. ఆ గణాధిపతికి గుణాధిపతికి జన్మించిన గౌరవమ్మను కూడా వారందరూ కూడా గొప్పగా ప్రశంసించారు. బిడ్డను ఎవరైనా పోగొడుతూ ఉంటే పొంగిపోని తల్లి మనసు ఎక్కడుంటుంది చెప్పండి. గౌరమ్మ కూడా వినాయకుడిని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఈ సందర్భంలోని లక్ష్మీదేవికి కూడా నాకు కూడా ఇటువంటి బిడ్డే కావాలి అని అనిపించింది. ఆలస్యం చేయకుండా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును ప్రార్థించి నాకు వినాయకుడు లాంటి కొడుకే కావాలి, కుదిరితే వినాయకుడే నా కొడుకు కావాలి అని అడిగింది. అప్పుడు విష్ణుమూర్తి నువ్వే ఆ వినాయకుని ప్రార్థించి ప్రసన్నం చేసుకో లక్ష్మి అని చెప్పారు. వెంటనే అమ్మవారు వినాయకుడిని కొడుకుగా పొందేందుకు తపస్సు చేసింది. ఆ తల్లి మనసు తపన విని వినాయకుడు పరుగున వచ్చి, అమ్మ ఎందుకు నా గురించి తపస్సు చేస్తున్నావు, నీ కోరికేమిటో తెలియచేయి తల్లి అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి నీ నుండి అమ్మ అన్న ఈ పిలుపు నాకు శాశ్వతం కావాలి గణేష అని కోరింది.
అది నా అదృష్టం తల్లి, అలాగే కానివ్వు అన్నాడు. అంతే, ఇక ఆ మాటలు విన్న వెంటనే లక్ష్మీదేవి వినాయకుని చంటి బిడ్డగా మార్చి శంకనెత్తుకొని పార్వతీదేవికి ఒక్క మాట కూడా చెప్పకుండా వైకుంఠానికి తీసుకువెళ్ళిపోయింది. ఆ విధంగా ఆ తల్లి బిడ్డలను ఎత్తుకుపోవడం ఒక విధంగా దొంగతనమే కదా. కానీ ఇదంతా గమనిస్తున్న పార్వతీ పరమేశ్వర్లు ఆమె ముచ్చటకు నవ్వుకున్నారు. ఈ విధంగా వైకుంఠం తీసుకెళ్లిన గణాధిపతికి పూర్ణానందుడు అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పూర్ణ బూరెలు చేసి పెట్టి మురిపెంగా పెంచుకుంది లక్ష్మీదేవి. ఇంతలో వినాయకుడికి మళ్ళీ యుద్ధానికి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు దేవతలు కైలాసానికి వచ్చి అడిగితే వినాయకుడు వైకుంఠంలో ఉన్న మీరు వైకుంఠానికి వెళ్ళి అడగండి అని ఆది దంపతులు ఆది లక్ష్మి దగ్గరికి పంపించారు. దేవతల వినతి మీదట పూర్ణానందుడు యుద్ధానికి పంపిస్తుంది లక్ష్మీదేవి. అలా విష్ణు సైన్యానికి నాయకుడై విఘ్నేశ్వరుడై రణభూమిలో విజయుడై తిరిగి వచ్చిన వినాయకుడిని ఆ రోజు పార్వతీదేవికి ఎటువంటి పుత్రోత్సాహం కలిగించాడో అదేవిధంగా లక్ష్మీదేవికి కూడా దేవతల ప్రశంసలు అందించి పుత్రోత్సాహాన్ని అందించి ఆమె కోరిక తీర్చాడు. తర్వాత వినాయకుడు లక్ష్మీదేవితో వినయంగా, తల్లి, నువ్వు ఎప్పుడు తలిస్తే అప్పుడు పూర్ణనందుడిగా నీ ముందుకు ప్రత్యక్షమవుతాను అని చెప్పి సెలవు తీసుకొని కైలాసం చేరుకున్నాడు. అందుకే విష్ణు దేవాలయాల్లో విఘ్నేశ్వరుడి రూపంలో వినాయకుడికి తులసితో పూజ చేస్తారు. శివాలయంలో వినాయకుడి గుడిలో తులసి వాడరు. కానీ విఘ్నేశ్వరుడిని సంతానం లేని స్త్రీలు దంపతులు లక్ష్మీదేవిలాగా ఆయనని అనుగ్రహించమని పూజిస్తే ఖచ్చితంగా సంతానవంతులు అవుతారని విశ్వాసం. ఇక విషయంలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో, అప్పుల బాధతో, రకరకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే అష్టమి రోజు ఒక పరిహారం చేయండి చాలు, ఆ కష్టాలన్నీ కూడా పోతాయని పరిహార శాస్త్రం చెప్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. అష్టమి రోజు ఉదయం లేవగానే ఒక చిన్న క్లాత్ను తీసుకోండి. ఎర్ర రంగులో ఉండే చిన్న క్లాత్ను ముక్క తీసుకొని దాంట్లో ఒక పచ్చి నిమ్మకాయను పెట్టండి. తర్వాత ఈ క్లాత్లోనే కొన్ని నల్ల ఆవాలు వేయండి. ఆవాలకు చెడును తొలగించి మన జీవితాన్ని మార్చే అద్భుత శక్తులు ఉన్నాయి. ఈ ఆవాలతో పాటుగా చిటికెడు కుంకుమను కూడా క్లాత్లో వేయండి. తర్వాత ఈ క్లాత్ను మీ చేతితోటే మూటలాగా కట్టండి. ఈ మూటను చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా కలియ తిరగండి. అలా తిరిగేటప్పుడు మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ, మా సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని మనసులో దృఢంగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికి కనిపించకుండా ఉండే చోట పెట్టండి. ఉదయం పూట ఈ ప్రోత్స సందర్భం కూడా చేసేసేయాలి. ఇలా చేసిన పెట్టిన మూటను ఆ రోజంతా అలా వదిలేయండి. మళ్ళీ ఈరోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత ఈ మూటను తీయండి. తీసిన వెంటనే మీ ఇంటికి దూరంగా తీసుకొని వెళ్ళి ఈ మూటను ఎవరూ తిరగని చోటకు విసిరేయండి. మీరు ఎంత దూరం విసిరగలిగితే అంత దూరం విసిరండి. మీ బలవంతా ఉపయోగించి విసిరండి. ఇలా విసిరిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. అష్టమి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే 24 గంటల్లో ఖచ్చితంగా మీకున్న కష్టాలు పోతాయి. కోట్ల కట్టల ప్రవాహం వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు కూడా అష్టమి రోజు ఈ చిన్న పరిహారం చేసి 24 గంటల్లో శుభాలను పొంది ఆనందంగా జీవించండి. రేపు బుధవారం అష్టమి చాలా పవిత్రమైన రోజు, శక్తివంతమైన రోజు, పవర్ఫుల్ డే.
గణపతికి ఎంతో ఇష్టమైన రోజు బుధవారం అష్టమి తిథి కలిసి వస్తే ఆ రోజు బుధాష్టమి యోగం ఉందని అంటారు. ఇలాంటి యోగం మళ్ళీ మళ్ళీ రాదు, చాలా అరుదుగా వస్తుంది. అయితే ఈ బుధాష్టమి యోగము ఉన్న రోజున ఎలాగైనా సరే ఈ ఒక్క వస్తువును కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. శుభవార్తలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ధనం వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలు పోతాయి. ధనానికి అస్సలు లోటు అనేది రాదు. అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి బుధవారం అష్టమి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. బుధాష్టమి రోజు ఈ వస్తువులు కొని తెచ్చుకుంటే పట్టిందల్లా బంగారం అవుతుంది. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. బుధుడి అనుగ్రహంతో మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండగలుగుతారు. మరి ఇంతకీ బుధాష్టమి రోజు కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బుధవారం అష్టమి కలిసి రావడం చాలా విశేషం. ఇలా బుధాష్టమి యోగం ఉన్న రోజున పచ్చటి రంగులో ఉండే ఫ్రెష్ యాలక్కాయలను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఆల్రెడీ ఇంట్లో యాలక్కాయలు ఉన్నా పర్వాలేదు, ఈరోజు ఒక 5 లేదా 10 రూపాయలు పెట్టి చిన్న యాలక్కాయ ప్యాకెట్నైనా సరే ఇంటికి తెచ్చుకోండి. ఈ యాలక్కాయలు బుధుడికి సంకేతము. ఈరోజు తిథి, వార, నక్షత్రం బాగుంది కాబట్టి యాలక్కాయలు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. వినాయకుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే యాలక్కాయలు చాలా విశేషమైనవి, మంచి సువాసనను కలిగి ఉంటాయి. దేవతలకు యాలకులు అంటే ఎంతో ఇష్టం. అందుకే దేవతలకు పెట్టే ప్రసాదాల్లో యాలకులు వాడుతూ ఉంటారు. బుధాష్టమి రోజు ఏ సమయంలోనైనా సరే చిన్న యాలక్కాయ ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే సకల ఐశ్వర్యాలు లభిస్తాయి, కష్టాలు పోతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు గణపతి వద్ద దీపారాధన చేసి పెసరపప్పుతో చేసిన ఏదో ఒక స్వీట్ని నివేదన చేసి ఆ ప్రసాదాన్ని అందరూ తింటే మంచిది. కాబట్టి బుధాష్టమి రోజు అందరూ కూడా ఈ పనులు చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు బుధవారం రోజు ఈ ఒక్క ఆకును కాలుస్తే 60 నిమిషాల్లో మీ దరిద్రం పోతుంది. అంతేకాదు ధనలాభం కలుగుతుందని పండితులు అంటున్నారు. మరి ఆ ఆకు ఏమిటో, ఎలా కాల్చాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఇంట్లో వంటగదిలో ఉండే ఒక ఆకు మన జీవితాన్నే మలుపులు తిప్పగలదు. మనం చేసే ప్రతి పనిలో విజయాన్ని ఇవ్వగలదు. ధనలాభాన్ని కూడా చేకూర్చగలదు. ఆ ఆకే బిర్యానీ ఆకు. చాలామంది బిర్యానీ ఆకే కదా అని చులకనగా చూస్తారు. ఈజీగా దొరికే పదార్థాలతో చేసే పరిహారాలను చాలామంది తేలికగా చూస్తూ ఉంటారు. కానీ ఇలాంటి పరిహారాలే 100% ఫలితాలను ఇస్తాయని వారికి తెలియదు. బిర్యానీ ఆకు కూడా అంతే. ఈ ఆకులో ఉన్న అద్భుతమైన శక్తి మన జీవితాన్ని మార్చేయగలదు. మన వంటగదిలో ఉండే వస్తువులే మన సమస్యలను తొలగిస్తాయని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు.
అసలు బుధవారం రోజు బిర్యానీ ఆకుపై ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. బుధవారం రోజు ఉదయాన్నే అంటే సూర్యోదయం కన్నా ముందుగానే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసుకోవండి. మీ పూజా మందిరంలో ముందుగా విష్ణుమూర్తి ఫోటో లేదా వెంకటేశ్వర స్వామి ఫోటో ఏర్పాటు చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించండి. స్వామివారి ముందు ఒక 4 బిర్యానీ ఆకులను పెట్టి ఉంచండి. ఆ తర్వాత మంచి సువాసన వచ్చే పుష్పాలను సమర్పించి మీకు తోచిన విధానంగా పూజ చేయండి. ధూప దీప నైవేద్యాలు సమర్పించుకొని మీ పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత స్వామివారి ముందు ఉంచిన బిర్యానీ ఆకులను తీసి ఒక మట్టి ప్రమిదలో కానీ ప్లేట్లో కానీ వేసి కాల్చేయండి. అలా కాల్చేటప్పుడు ఒక పొగ వస్తుంది కదా, ఆ పొగను ఇల్లంతా కూడా ధూపంలాగా చూపించండి. లేదు మా ఇల్లు చాలా పెద్దది, 4 ఆకులను కాల్చి ఇలా ఇల్లంతా కూడా ధూపం చూపిస్తాం అనుకునే వారంతా కూడా ఒక 8 లేదా 16 బిర్యానీ ఆకులను స్వామివారి ముందు ఉంచి పూజ చేసిన తర్వాత ఆకులన్నీ తీసి కాల్చి ఇల్లంతా కూడా ధూపం చూపించండి. ఇలా ఒక్క బుధవారం చేసి వదిలివేయకుండా ప్రతి బుధవారం కూడా బిర్యానీ ఆకుతో ఇల్లంతా కూడా ధూపం చూపిస్తే ఇంట్లోని దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మాయమైపోతుంది. ఎవరైతే తీవ్రమైన ధన సమస్యల వలన ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఎంత ధనం సంపాదించినా కూడా ఖర్చులకు సరిపోవటం లేదు, చేతిలో ధనం నిలబడటం లేదు, దిగులు పడే వారందరూ కూడా, ఇటువంటి ధన సమస్యలు ఉన్న వారందరూ కూడా ప్రతి బుధవారం రోజు విష్ణుమూర్తి ముందు లేదా వెంకటేశ్వర స్వామి ముందు ఇలా బిర్యానీ ఆకులను ఉంచి పూజ చేసుకొని ధూపం చూపిస్తే త్వరలోనే ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నిజానికి ఇంట్లో చెడు శక్తులు ఉండడం వలనే చాలా రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కానీ ఈ పరిహారం చేసుకుంటే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా బుధవారం రోజు ఈ బిర్యానీ ఆకు పరిహారం చేసి సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. అంతేకాని బిర్యానీ ఆకుతో పరిహారం ఏమిటి, బిర్యానీ ఆకుతో డబ్బు వస్తుందా అని మాత్రం అనుకోవద్దు. మన పూర్వీకులు చేసిన ఈ పరిహారాలను మనం కూడా పాటించి మనకు అమోఘమైన సంపద, అలాగే నెగటివ్ ఎనర్జీ కూడా పోవటం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఎటువంటి సమస్యలకైనా సరే ముందుగా మనం పసిగట్టవచ్చిన విషయం ఏమిటంటే, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే ఇంట్లో ధన సమస్యలు, గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆకే కదా అని తీసి పారేయకుండా మన పూర్వీకులు చేసిన ఈ చిన్న చిన్న పరిహారాలను చేసి మంచి ఫలితాలను పొందండి. రేపు అష్టమి బుధవారం చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజు నిమ్మకాయతో ఇలా చేయండి చాలు, 60 నిమిషాల్లో ధనవర్షం కురుస్తుంది.
ఇక డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది. కనుక అందరూ అష్టమి రోజు ఈ పరిహారం ఆచరించండి. ఈ పరిహారం ఆచరించడం వలన మీకు అంతా మంచి జరుగుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులు, ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ పోతాయి. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అష్టమి అనేది చాలా మంచి తిథి, చాలా శక్తివంతమైన తిథి, పరమ పవిత్రమైన తిథి. ఈరోజు ఎలాంటి పరిహారాలు చేసినా చాలా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా నిమ్మకాయ పరిహారం చేసుకోండి. నిమ్మకాయకు అనేక రకాల దుష్ట శక్తులను తొలగించే శక్తి ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీని తీసేసే శక్తి కూడా ఉంది. కావున అందరూ అష్టమి రోజు ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. ఉదయం లేదా సాయంత్రం ఏ సమయంలోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా చాలా మంచి రిజల్ట్ అయితే మన వస్తుంది. అధిక ఫలితాలు వస్తాయి. ఇంట్లో అనేక రకాల సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, అప్పుల బాధలు ఉన్నారని, ఇంట్లో కష్టాలు సమస్యలు ఉన్నవాళ్ళు అని దిగులు పడేవారు, నరదిష్టి నరఘోష ఉందని అనుమానపడేవారు, ఆరోగ్యం బాగోలేని వారు, ఇలా అందరూ కూడా ఈ పరిహారాలు చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం చేస్తే 60 నిమిషాల్లో మీకు ఫలితం వచ్చేస్తుంది. ధన వర్షం కురుస్తుంది, ధనలాభం కలుగుతుంది, వద్దన్న డబ్బు వస్తుంది. మీరు మీ ఇంట్లో సుఖ సంతోషాలతో జీవించగలుగుతారు అని పరిహార శాస్త్రం చెప్తుంది. మరి అష్టమి రోజు నిమ్మకాయతో ఏం చేస్తే 60 నిమిషాల్లో మీ జీవితం మారిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ధన సమస్యలతో, అనారోగ్య సమస్యలతో, నరదిష్టి, నరఘోష వంటివి సమస్యలతో బాధపడుతున్న వారు వారందరూ కూడా చక్కగా ఈ అష్టమి తిథి రోజున ఒక నిమ్మకాయ తీసుకోండి. పసుపు రంగు నిమ్మకాయను తీసుకోండి. అది కూడా పుచ్చులు మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను తీసుకోండి. తీసుకొని ముందు ఆ నిమ్మకాయలకు కుంకుమను రాయండి. అంటే కుంకుమలో కొంచెం నీళ్ళు పోసి పేస్ట్ లాగా చేసి నిమ్మకాయకు రాయండి. ఇలా రాసిన తర్వాత ఈ నిమ్మకాయను అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేయండి. గుర్తుంచుకోండి, ముందు కుంకుమ పోయండి, ఆ తర్వాతే నిమ్మకాయను రెండు ముక్కలుగా కట్ చేయండి. అలా కట్ చేసిన తర్వాత నిమ్మకాయ ముక్కల పైన కొన్ని ఆవాలను చల్లండి. అంటే చిటికెడు ఆవాలను చల్లితే సరిపోతుంది. ఎందుకంటే ఆవాలకు నెగిటివ్ ఎనర్జీని తొలగించే గొప్ప శక్తులు ఉన్నాయి. ఆవాలు మన జీవితాన్ని అద్భుతంగా మార్చేయగలదు. కనుక ఈ రెండు నిమ్మకాయ ముక్కల మీద కొంచెం కొంచెం ఆవాలను చల్లండి. ఆపై చిటికెడు పసుపు కుంకుమలు కూడా చల్లండి. ఆ తర్వాత ఈ రెండు నిమ్మకాయల ముక్కల్లో ఒక ముక్కను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో వంటగదిలో గ్యాస్ పొయ్యి మీద పెట్టండి. ఇంకొక ముక్కను తెచ్చి మీ ఇంటి మెయిన్ డోర్ను ఎడమ వైపున బయట వైపు పెట్టండి. అలా పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా ఈ నిమ్మకాయ ముక్కలు లాగేసుకుంటూ ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే మీ ఇంటికి నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి రాకుండా ఉంటాయి. దాంతో మీకుండే కష్టాలన్నీ కూడా పోతాయి. ప్రతి అష్టమి రోజు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకుండే అప్పుల బాధలు తీరిపోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, ధనం విపరీతంగా వస్తుంది. ఇలా పెట్టిన నిమ్మకాయ ముక్కలను 24 గంటల తర్వాత తీసి వాటిని 4 రోడ్లు కలిసే చోట కానీ, 3 రోడ్లు కలిసే చోట కానీ, 2 రోడ్లు కలిసే చోట కానీ పడేసి ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కొని వెళ్ళండి. ఇలా నిమ్మకాయ ముక్కలు బయట పడేసిన 60 నిమిషాలు ఏదో ఖచ్చితంగా శుభవార్తను వింటారు. అంటే రావాల్సిన ధనం చేతికి రావచ్చు, అప్పులు తీర్చే మార్గాలు తెలియవచ్చు, సంపాదన పెరిగే మార్గాలు తెలియవచ్చు, ధన ద్వారాలు తెరుచుకోవచ్చు. ఇలా ఖచ్చితంగా ఏదో ఒక శుభవార్తనైతే మాత్రం వింటారు. ఇక మీరు వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కనుక మీరు కూడా రేపు అష్టమి రోజు నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేసి కష్టాలు తొలగించి ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారి ముందు పెట్టిన బిర్యానీ ఆకును అవన్నీ తీసి ఒక మట్టి ప్రమిదలో వేసి దానిని ప్లేట్లో కానీ వేసి కాల్చేయండి. అలా కాల్చేటప్పుడు ఒక పొగ వస్తుంది కదా, ఆ పొగని ఇల్లంతా కూడా ధూపంలాగా చూపించండి. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి.